హాయ్ అండి, welcome back to Hayasri Vlogs. ఈరోజు వీడియోలో పల్లి అచ్చు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. దీనికోసం మనకు కావాల్సినవి, మనం ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకుంటున్నామో అదే కప్పుతో బెల్లం కూడా తీసుకోవాలండి. దీనికోసం మేము ఇక్కడ మందు వేయకుండా ఆడిచ్చిన బెల్లం తీసుకున్నామండి. ఇది పాకాలకి చాలా బాగుంటుంది. ముందుగా ఈ బెల్లాన్ని తురుముకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే పల్లీలను కూడా దోరగా వేయించుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకుని మనం తీసుకున్న పల్లీలను దీంట్లో వేసుకుని దోరగా వేయించుకోవాలి. పల్లీలను ఇలాగా కలుపుకుంటూ వేయించుకుంటే పల్లీలన్నీ కూడా ఒక రకంగానే వేగుతాయి. పల్లీలన్నీ కూడా కలుపుకుంటూ ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. పల్లీలన్నీ కూడా వేగినాయండి. మనకి ఇలాగా తొక్కు తీసుకుంటే ఇలాగా ఈ దోర కలర్లో వస్తే వేగినట్లే. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. వేయించుకున్న పల్లీలని ఇలాగా ఒక వెడల్పాటి ప్లేట్లో పోసుకుని కొద్దిగా ఆరనిచ్చి పైన ఉన్న పొట్టినంతటిని కూడా తీసుకోవాలి. పల్లీలని ఇలాగా పొట్టు తీసుకుని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు పాకం కోసం బెల్లాన్ని కూడా మీకు దొరికితే సగం ఈ బెల్లం సగం ఈ బెల్లం కూడా తీసుకోండి. ఇది మందు వేయకుండా తీసిన బెల్లం అండి. ఈ బెల్లంతో తీసుకుంటే పాకం అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. లేకపోతే ఈ బెల్లంతో చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లాన్ని కూడా కోరుకుని పక్కన పెట్టుకోవాలి. బెల్లాన్ని కూడా ఇలా కోరుకోవాలి. పాకం పట్టడానికి ముందుగా స్టవ్ వెలిగించి మందంగా ఉన్న ఏదైనా పాత్రను తీసుకోవచ్చు. కప్పుతో అయితే పల్లీలు అయినాయో అదే కప్పుతో బెల్లం కూడా తీసుకోవాలండి. ఇప్పుడు బెల్లాన్ని కుక్కర్లో వేసుకుని ఒక అర గ్లాసు వాటర్ కూడా దాంట్లో పోసుకోవాలి. బెల్లం అంతా కరిగాక ఇలాగా కలుపుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ముదురు పాకం రానివ్వాలండి. ఇలాగా కలుపుకుంటూ ఉండాలండి. రెడీ అవుతున్నప్పుడు ఒక చిన్న పటిక వేసుకుంటే పాకం అనేది షైనీగా ఉంటుంది. లేదో ఒక ప్లేట్లో కొద్దిగా వాటర్ పోసుకొని ఇలాగా చూసుకుంటే తెలుస్తుంది. ప్లేట్ కేసి కొట్టినప్పుడు ఇలాగా టంగుమంటే పాకం రెడీ అయిపోయినట్టండి. వేయించుకున్న పల్లీలను కూడా వేసుకుని కలుపుకోవాలి. దీనిలో కొద్దిగా యాలక్కాయ పొడి కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇంకా వాష్ చేసుకుని నెయ్యి అప్లై చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఇలా కలుపుకున్న పాకాన్ని దీని మీద పోసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలాగా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. అప్పడాల కర్రతో స్ప్రెడ్ చేసుకుంటే పల్చగా వస్తుంది. ఇప్పుడు ఈ అచ్చుని చాక్తో కానీ అట్లగడ్డతో కానీ ఇలాగా కట్ చేసుకోవాలి. అయిపోయిందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.